జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో మనం వృశ్చిక రాశి కలిగినటువంటి జాతకులకి ఈ సెప్టెంబర్ మాసమైనటువంటి తొమ్మిదవ నెలలో ఏ విధమైనటువంటి ఈ రాశి కలిగిన వారి యొక్క మాస ఫలితాలు ఉంటాయి, ఈ మాస ఫలితాల యొక్క స్థితిగతి పరిస్థితులు ఏ విధంగా నడుస్తాయి, తర్వాత ఈ రాశి కలిగిన వారికి ఈ సమయకాలం అంతా కూడా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, జరిగేటటువంటి ఇబ్బందులు, ప్రమాదాలు, జరగాల్సినటువంటి మంచి ఆర్థిక స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ఒకటవ తారీఖు సోమవారము నవమితో మొదలుకొని ముప్పయో తారీఖు మంగళవారం అష్టమితో పూర్తి అయ్యేటటువంటి ఈ మాసకాలం వ్యవధిలో, అలాగే ఏడవ తారీఖు ఆదివారం పౌర్ణమి, ఇరవై ఒకటవ తారీఖు ఆదివారము అమావాస్య, ఇరవై రెండవ తారీఖు నుండి అమ్మవారు నవరాత్రులు కూడా మనకి ఈ ఇరవై ఒకటి నుండి ఎలాగైతే మనకి అమావాస్య నుంచి మనకి బతుకమ్మ ప్రారంభమవుతుందో, ఈ తిథుల మధ్య కాలంలో మనం చేయదగిన అంశాలు ఏమిటి, ఇలాగా వన్ బై వన్ అన్ని విషయాల గురించి కూడా మీకు వివరణ తెలియపరచడం జరుగుతుంది. ఈ రాశి కలిగిన వారికి పురుషులలో కానీ ముఖ్యంగా స్త్రీలలో కానీ ఈ రాశి కలిగిన వారికి జరిగేటటువంటి ఒక ప్రథమమైనటువంటి మైనస్ అంటే ఏదైతే ఒక నష్టం జరిగే అంశం ఏదైతే ఉందంటే డబ్బు పరంగానో వ్యక్తిగత ఆరోగ్యపరంగా కన్నా మానసికంగా కొంత ఇబ్బంది కలిగేటటువంటి సంఘటన, బాధపడేటటువంటి సంఘటన ఒకటి ఈ రాశి కలిగిన వారికి ఈ సమయకాలంలో బాధించగలిగినటువంటి పరిస్థితి ఒకటి ఉంది. అది ఏమిటంటే, వీరికి ఎవరైతే నా అని నమ్ముతారో, తర్వాత ఎవరైతే మన వాళ్ళని అనుకుంటారో, కొన్ని సందర్భాల్లో అవతల వాళ్ళకి కష్టాలు వచ్చినప్పుడు మీరు ఎంతగా అయితే వారికి సహాయ సహకారాలు చేసి ఆ కష్టాలు వచ్చి వాళ్ళు బయటపడేసిన తర్వాత కూడా మీ అనేవాళ్ళే మీ రక్త బంధువులు కావచ్చు, మీ కడుపున పుట్టిన బిడ్డలైనా కావచ్చు, మీ మీతో సహచరైనటువంటి మీ భార్య కూడా నూటికి నూరు శాతం వారికే ఎక్కువ అవకాశం ఉంది. అంటే భార్య భర్తల మధ్య ఎక్కువగా అవకాశం ఉంది. ఇలాగా స్త్రీకి పురుషుడి నుంచి కానీ పురుషుడు స్త్రీ నుంచి కానీ మీరు ఇలాగా మీరు నమ్మినటువంటి వారు మిమ్మల్ని సమస్యల్లో నెట్టేయటము, నలుగురిలో నవ్వులు పాలు చేసేటటువంటి పరిస్థితులకు తీసుకురావటము, గౌరవ మర్యాదలకి కొన్ని ఆటంకాలు, తర్వాత మిమ్మల్ని పది మందిలో ఒక ఒక జోకర్గా చేసేటటువంటి సిచ్యువేషన్ మీకు ఏర్పడేటట్టుగా చేయటం, తర్వాత మీరు ఏదైతే బయటికి చెప్పుకోలేనటువంటి విధంగా బాధపడేటటువంటి సంఘటనలు ఉంటాయో అవి బయటి వారి ద్వారా జరిగితే వారి మీద మీరు యుద్ధం చేసేదానికి అవకాశం ఉంటుంది. కానీ మీ ఇంట్లో వారితో అంటే మీ కన్ను మీ ఏలుతో మీ కన్నే పొడుచుకున్నట్టుగా మీ అనేటటువంటి వారే మిమ్మల్ని ఒక ఎదవని చేసి ఆడించేటటువంటి పరిస్థితులు ఏ కోణానైనా మీకు జరిగేటటువంటి ప్రమాదము ఖచ్చితంగా మీకు ఉంది. దానివల్ల ఈ సమయకాలంలో మీరు ఎక్కడా కూడా ధైర్యాన్ని కోల్పోయే ప్రమాదం కానీ, తర్వాత మానసికంగా ఆందోళన పడే పరిస్థితులు కానీ, ఇలా ఎందుకు జరిగిందనే దాని గురించి కాకుండా ఇలా జరగటానికి గల కారణము మన మితిమీరినటువంటి నమ్మకము, అశ్రద్ధతో కూడినటువంటి విధానం అనేది గుర్తుపెట్టుకోవాలి. సహజంగా శత్రువులు బయట తయారయ్యేది ఎక్కడో ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ మన ఇంట్లోనే తయారవుతారు. ఎందుకంటే వాళ్ళ ప్రవర్తన సరిగా లేకో, వాళ్ళకు మనం చేస్తున్న మంచి అర్థం కాకో, కుటుంబ సలహాలు బాధ్యతల విధానాలు తెలియకో, కావాలని చెప్పే వాళ్ళ యొక్క అర్ధ మనస్తత్వంతో ఇంటి బాధ్యతలు తెలియక విస్మరించి తర్వాత ఇట్లా బిడ్డల రూపంలోనో, భార్య రూపంలోనో, అన్నదమ్ముల రూపంలోనో, అక్క చెల్లెల రూపంలోనో ఇలా తయారయ్యి చివరికి మనం ఎవరితో యుద్ధం చేయాలో తెలియనిటువంటి ఒక పరిస్థితుల్లో మనల్ని కుంగదీసేటటువంటి ప్రభావాలు సొంత మీకు బ్లడ్తో కూడినటువంటి బంధవ్యంతో కూడినటువంటి పరిస్థితులు కలిగిన వారు, మీ కుటుంబ కీర్తిని పెంచాల్సిన వారే మిమ్మల్ని నలుగురిలో నవ్వులు పాలు చేసే ప్రమాదాలు మాత్రము ఈ వృశ్చిక రాశి కలిగిన వారికి తప్పకుండా ఎదురవుతాయి. కాబట్టి ఆ విషయాల పట్ల ఇక దానిని పడకోకుండా అటువంటి సమస్య నుంచి ఎంతవరకు జాగ్రత్త పడగలగాలన్నది అది మీ ఆలోచన బట్టి, ఆచరణ బట్టి చేసుకునే ప్రయత్నం చూసుకోండి. ఇక ఆర్థిక పరిస్థితులైనటువంటివి రుణ బాధలు ఈ ఈ మాసకాలంలో పూర్తిగా క్లోజ్ అవుతాయి. అప్పులు తీరిపోవటం, రుణాలు క్లీన్ అయిపోవటం, మీకు రావాల్సిన లక్ష్మి కూడా చాలా వరకు మ్యాక్సిమం చేతికి అందటం జరుగుతుంది. కాకపోతే చాలా రోజులుగా మీరు అదృష్టం అనేది మాకు లేదు, మనం ఏం చేసినా కలిసి రావట్లేదు, మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా ముందుకు వెళ్ళట్లేదు, ఈ తరహాతో బాధపడే వారికి మాత్రము ఎక్స్పెక్ట్ చేయని విధంగా అనుకోకుండా మీకు ఒక లక్కీగా ఆర్థిక పరంగా కొంత అమౌంట్ కానీ, తర్వాత ఒక మంచి మీ ఆర్థిక పరిస్థితి గ్రోత్ అవటానికి కావాల్సినటువంటి ఒక పరిస్థితి మీకు ఏర్పడే ప్రయత్నం జరుగుతుంది. తద్వారాగా మీరు ఒక మంచి స్థితిగతులకు ముందుకెళ్ళేటటువంటి మార్గం కూడా మీకు అనుకూలంగా మారుతుందని మాత్రం తెలియపరచవచ్చు. ఇక ఈ ఆర్థిక పరిస్థితుల్లో కూడా కొన్ని రుణాలు మీరు వసూలు చేసుకోవాల్సినవి, మీరు కట్టాల్సినవి కూడా క్లియర్ అవ్వటం, అలాగే వ్యాపారస్తులు, ఉద్యోగస్తుల్లో కూడా కొన్ని నూతనమైనటువంటి మార్గాలని శ్రీకారం చుడుతూ వ్యాపారస్తులు కాస్త ధైర్యమైన నిర్ణయాలు తీసుకొని ముందుకెళ్ళటం, ఉద్యోగస్తుల్లో కూడా ఉద్యోగాలకు సంబంధించి కొన్ని నూతన నిర్ణయాలు, తర్వాత బదిలీలు, ట్రాన్స్ఫర్ల కోసం ఎదురు చూడటము, తర్వాత చేస్తున్న ఉద్యోగాలను కూడా చేస్తూనే వేరే రకమైనటువంటి ఉద్యోగ స్థితిగతుల వైపు ముందుకు వెళ్ళేటటువంటి ప్రయత్నాలని తీసుకొని ముందుకు రావటము, ఇలా కొన్ని కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలలో మాత్రము ఈ పరిస్థితి అనేటువంటి ఈ సమయకాలం మాత్రము మార్పులు చేర్పులు జరుగుతాయని మాత్రం తెలియపరచవచ్చు. ఇక ఇందాక మీకు చెప్పినట్టుగా సమాజంలో గౌరవ మర్యాదలకి కొన్ని ఆటంకాలు, ఇబ్బందులు ఏర్పడే పరిస్థితులు స్త్రీల నుంచి కానీ పురుషుల నుంచి కానీ ఇలా మీకు అయిన వారి నుంచి ఏర్పడే ప్రమాదాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ మాసకాలం అంతా కూడా మీరు కొంచెం ఎక్కువగా కష్టంతో తీసుకోవాల్సిన నిర్ణయాలు, సమయాన్ని ఎక్కడా కూడా వ్యర్థం చేయకోకుండా స్పీడుగా ఆలోచించగలిగిన గుణము, తర్వాత ఒక పనిని నిదానముగా వాయిదాలు వేసే పనిలో కాకుండా తెలివిగా మీరు చేయవలసిన కార్యాలని ఇన్ టైంలో పూర్తి చేయగలిగే పనులు చేయటం చాలా ప్రథమం. ఇక పిల్లల గురించి, పిల్లల చదువుల గురించి, పిల్లల యొక్క భవిష్యత్తుల గురించి కొత్తగా స్వతహాగా నిర్ణయాలు తీసుకుంటారు. మీ బిడ్డల జీవితాలకు సంబంధించి కొన్ని బాధ్యతలు మీరే తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీరు ఏదైతే పిల్లల వ్యవహారాల్లో గతంలో ఏదైతే కొంత బాధపడ్డారో బిడ్డల నుంచి ఇప్పుడు మీకు సంతోషపడేది, ఆ బాధ నుంచి బయటపడేది, పిల్లల విషయంలో మీకు ఒక మమకారం, ప్రేమ, ఆప్యాయతలు ఏర్పడేటటువంటి ప్రయత్నాలు, ప్రక్రియలు కూడా ఈ సమయకాలంలో మీకు తప్పకుండా జరుగుతాయి. ఇక శుభప్రదమైనవి, శుభ కార్యక్రమాలకు సంబంధించినవి ముఖ్యంగా ఈ విషయం మీకు నేను కరెక్ట్గా చెప్పగలను. ఎట్లా అంటే ఈ నెల ఒకటి నుంచి ముప్పై తారీఖు వ్యవధిలోపు ఎవరైనా ఈ రాశి కలిగిన తల్లిదండ్రులకి తమ బిడ్డలకి సంబంధాలు చూసినా పరిస్థితులు కుదురు పడట్లేదు అనుకునేవాళ్ళు, ఎన్ని పరిస్థితులు చేసినా ముందుకు రావట్లేదు అనుకునేవాళ్ళు, తర్వాత ఎప్పుడెప్పుడు సంబంధాలు చూద్దామా, ఎప్పుడెప్పుడు పెళ్ళిళ్ళు చేద్దామా, తర్వాత ఏ వైపున సంబంధం కూడా కుదరకుండా ఇలా అవుతుంది అనుకునేటటువంటి పరిస్థితులు కలిగిన వారు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రం నూటికి నూరు పర్సెంట్ ఈ సమయకాలంలో మాత్రం బిడ్డల జీవితానికి సంబంధించిన శుభప్రదమైన వివాహమైన కార్యక్రమాల విషయాల్లో మాత్రము చాలా చక్కటి అనుకూలత ఏర్పడతాం, సంబంధం ముడిపడతాము, మంచి సంబంధాలు స్థితిగతులు ఎదురవ్వటము, ఈ తరహా సంబంధించిన ఒక దివ్యమైన అంశాలు మాత్రము నూటికి నూరు పర్సెంట్ వీరు జరుగుతాయని మాత్రం చెప్పవచ్చు. అందులో మాత్రం ఎటువంటి మార్పు లేదు. కానీ మీ ప్రయత్నాలను మీరు విశ్వసిస్తూ ఆ ప్రయత్నాలను మీరు ఎక్కడా కూడా నిర్లక్ష్యం లేకోకుండా చాలా చక్కగా తెలివిగా నిలయ ఆలోచించే నిర్ణయాలు తీసుకొని పోవటం మంచిది.
ఇక ఆరోగ్య విషయాల్లో కూడా చాలా ప్రథమమైనటువంటి ఫలితాలు చాలా మంచి వస్తాయి. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. ఇక ఈ రాశి కలిగినటువంటి వారికి భార్యాభర్తల మధ్య, కుటుంబ వ్యక్తిగత రహస్యమైనటువంటి అంశాల మధ్య ఎప్పుడు మంచిగా ఉంటుందో, ఎప్పుడు చెడుగా ఉంటుందో, తర్వాత ఏ రోజు నవ్వుతూ ఉంటారో, ఏ రోజు సమస్యల్లో పడతారో, భార్యాభర్తల మధ్య కూడా ఇప్పుడున్నంత ప్రేమ మళ్ళీ ఇంకో రెండు మూడు రోజుల్లో ఉంటుందో లేదో తెలియదు అన్నటువంటి సిచ్యువేషన్లు మాత్రము అవి షేర్ మార్కెట్లో ఎట్లాగైతే పరిస్థితులు ఎప్పటికప్పుడు ఎలాగైతే డౌన్ అయిపోయి మళ్ళీ అయిపోతూ అట్లా అయిపోతాయి, అట్లాగ అయ్యేటటువంటి సంసారం చిందరవందరయ్యే మార్గాలు ఈ సమయకాలంలో ఉన్నాయి. కాబట్టి ఎక్కడా కూడా ఆ పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని జాగ్రత్తగా ఉంటే, ఒక గ్యారంటీ లేని పరిస్థితిగా ఉంది ఈ మాసం అంతా కూడా. ఎప్పుడు ఎక్కడ ఎలా మొదలవుతుందో కూడా తెలియదు. అలాంటి పరిస్థితి, ఒంటరితనాలు, ఒంటరి జీవితాలు మోయాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి ఆ పరిస్థితులు తగ్గట్టుగా తగ జాగ్రత్తగా చూసుకొని ముందుకు పోవటం చాలా మంచిది. ఇక ఈ మాసం ఏడవ తారీఖు ఆదివారం పౌర్ణమి, తర్వాత ఇరవై ఒకటవ తారీఖు ఆదివారం పౌర్ణమి, ఈ రెండు తిథుల రోజుల్లో కూడా ఎక్కడా కూడా మీరు ఈ మాసకాలంలో ఏ శుభప్రదమైన అంశాలు చేయటానికి ఈ తిథులు కూడా మీకు అనుకూలిస్తాయి. కాబట్టి ఒకటి నుంచి ఏడు, ఏడు నుంచి ఇరవై ఒకటి ఈ మూడు తిథులు అంటే ఈ ఇరవై ఒకటి వరకు ఇరవై ఒక్క రోజు ఆర్థిక పరిస్థితులు కుదుటపడటానికి, మనస్థితి కుదుటపడటానికి, మీ యొక్క పరిస్థితిని నిలకడ చేసుకోవడానికి, కొన్ని రుణాలు, సమస్యలు, బాధల నుంచి బయటపడటానికి, ఒక మంచి గ్రోత్ రావటానికి ఇది ప్రథమ కారణము. ఈ రోజులు మీకు బాగుండటం. ఇక ఇరవై ఒకటి నుండి కూడా కొన్ని విలువైన వస్తువులు కొనటానికి కానీ, ముఖ్యమైన వస్తువులు కొనుగోలు చేయటానికి కానీ, భూమి, ఇల్లు, స్థలము, పొలము, ఏదైనా వాహనం, వస్తువు ఇలాంటి కొనుగోలు చేసుకోవడానికి చాలా బాగుంది. ఇక ఓవరాల్గా కొన్ని ము ముహూర్తమైనటువంటి సంబంధాలు, శుభప్రదమైన అంశాలు కూడా ఈ సమయకాలం అంతా కూడా మీకు చాలా బేసిక్గా ఉండటం వల్ల ఎటువంటి ఇబ్బంది లేదు. ఇకపోతే ముఖ్యంగా మీరు ఎటువంటి కొంచెం పనులు బలంగా ఉన్న దేవి నవరాత్రుల సమయంలో మాత్రము సమయం కాస్త ఎక్కువగా దైవికంగా, డివోషనల్గా, ఆధ్యాత్మికంగా దైవం మీద మనసుని నిమగ్నం చేయటం చాలా ప్రథమం. తర్వాత భగవంతుడి ఆచరణలో ఎక్కువగా మీరు ఈ నవరాత్రుల టయాల్లో మీరు ఆ సమయం అంతా కూడా దేవుడి యొక్క మార్గంలో ముందుకు తీసుకెళ్ళటము, కొన్ని దాన ధర్మాలు, దైవికమైనటువంటి యాత్రలు, దైవారాధనలకు సంబంధించిన కార్యక్రమాలు చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఇది దృష్టిలో పెట్టుకొని జాగ్రత్తగా ఉండండి. అలాగే మీ వ్యక్తిగత సమస్యలని ఏదైనా ఉంటే కామెంట్స్లో కాకుండా కింద కనబడుతున్న నెంబర్ ద్వారా తెలుసుకోవచ్చు. మీకు ఏ విధమైన సమస్య ఉండి బాధపడుతున్నా పదకొండు రోజుల్లో మీ సమస్యకు పరిష్కారం చేయటం జరుగుతుంది. ఇంకా ముందస్తు రోజుల్లో మేము మీకు చెప్పబోయే ఎన్నో ముఖ్యమైన విషయాలని, అలాగే మనము ఒక విషయంలో మనకు తెలియనప్పుడు ఒకరిని అడిగి సలహా తీసుకుంటాం. కానీ జీవిత వ్యక్తిగతంలో భవిష్యత్తులో తెలియనటువంటి విషయాల్లో మనం ఏదైనా పోగొట్టుకుంటున్నామంటే దాన్ని తిరిగిపోకూడదు. కానీ మనం తెలుసుకుంటున్నామంటే అది తెలుసుకోవటం వల్ల కొంతవరకు మనం ఆ సంబంధించినటువంటి విషయాలు ఐడియా ఉండటం వల్ల సమస్యలు పడకుండా ఉంటాం. కానీ మేము చెప్పే ఎన్నో విషయాలు కూడా మీరు జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో ఏ విధంగా జీవించాలన్న దాని గురించి మేము తెలియపరుస్తున్నప్పుడు చెబుతున్న మాకైనా మేము చెప్తున్న అంశం వల్ల మీకు మంచి జరుగుతుందన్న సంకల్పం మాకు ఉండాలి. అలాగే ముందస్తు రోజుల్లో కూడా మేము చెప్పబోయే ఎన్నో వీడియోలు కానీ మీ జీవితానికి ప్రతి నెలలో చెప్పబోయేటువంటి మాస ఫలితాలు కానీ మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు కూడా మీరు తెలుసుకోవడానికి తప్పకుండా వీలుగా ఉంటుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.